హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ రెసిపీ వచ్చేసి fish curry. చిక్కటి పులుసుతో కమ్మని చేపకూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫిష్ కర్రీని ఇలా చేశారంటే ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఏ చేపనైనా ఇదే విధంగా చేసినట్లయితే chepala pulusu చాలా కమ్మగా వస్తుంది. ఇక్కడ 1 కిలో దాకా చేపలు తీసుకున్నాను. నీచు వాసన రాకుండా ఉండాలంటే ఉప్పు అలాగే నిమ్మకాయ వేసి బాగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం నిమ్మకాయను వేసుకొని కారం, పసుపు, నిమ్మకాయ అంతా చేపలకు పట్టేలాగా బాగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని 20 నుంచి 30 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక టమాటా సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా వాష్ చేసుకొని ఈ విధంగా నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని 3 మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలను ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక వెల్లుల్లిపాయ గడ్డను పొట్టు తీసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజున్న టమాటాలను కూడా తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర ఉన్నట్లయితే ఇక్కడ ఒక అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర అల్లం పేస్ట్ ఉంది కాబట్టి నేను ఇక్కడ వేసుకోవట్లేదు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే టమాటా ముక్కలన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. స్టవ్ని ఆఫ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి మీరు తినే స్పైసీనెస్ బట్టి కారం వేసుకోవాలి. నేను ఇక్కడైతే 1 టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నట్లయితే కారం, ఉప్పు, పసుపు మూత కతుక్కోకుండా ఉంటాయి. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయ టమాటాలో ఉన్న తేమ సరిపోతుంది. మరొక పక్క స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పొడవుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు, అలాగే ఒకటి మీడియం సైజున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను మర్చిపోయాను కాబట్టి తర్వాత వేసుకున్నాను. ఇందులోకి 2 రెమ్మల కరివేపాకును వేసుకుని బాగా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా బాగా ఫ్రై చేసుకోవాలి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇందులో ఆయిల్ అంతా పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు పులుసు తీసి ఇందులో వేసుకోవాలి. మీరు నానబెట్టుకున్న చింతపండుకు ఎంత పులుసు అయితే వస్తుందో అంత పులుసుని వేసేసుకోవాలి ఇందులోకి.
అలాగే 500 ml water వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని వేసేసుకొని పచ్చి వాసన అంతా పోయే వరకు పులుసు ఉడికించుకోవాలి. పులుసుని ఉడికించుకున్నప్పుడు అందులో వాటర్ క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. అందుకోసం మీకు పులుసు ఎంత పలుచగా అయితే కావాలో దాన్ని బట్టి నీళ్ళు వేసుకోవాలి. పులుసులో ఉప్పు కారం ఏమైనా తగ్గినట్లయితే రుచి చూసి కొంచెం వేసుకోండి. గ్రేవీ అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న చేప ముక్కలను వేసుకోవాలి ఒక్కొక్కటిగా. చేప ముక్కల్ని అందులోకి వేసిన తర్వాత గరిటెతో కదిలించినట్లయితే విరిగిపోతాయి. అందుకని ఒక క్లాత్ తీసుకొని గిన్నెని ఈ విధంగా కదిలించుకోవాలి. అప్పుడే చేప ముక్కలన్నీ విరిగిపోకుండా ఉంటాయి. ఈ విధంగా చేప ముక్కల్ని వేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 to 12 minutes వరకు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మరొకసారి ఈ విధంగా కదిలించుకోవాలి. చేపల పులుసుని చేసుకోవడానికి వెడల్పాటి కడాయి అయితే చాలా బాగుంటుంది. చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. నా దగ్గర లేనందున ఇదే తీసుకున్నాను. మరొక 7 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఒక 7 నిమిషాల తర్వాత చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ అంతా దగ్గర పడిపోయి చేప ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. ఈ విధంగా చేసుకున్నట్లయితే chepala pulusu చాలా కమ్మగా ఉంటుంది. ఫైనల్గా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ చేపల పులుసుని చేసిన తర్వాత చల్లారనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు తిన్నట్లయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఏ చేపనైనా ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక ముద్ద కూడా వదలరు, అంత రుచిగా ఉంటుంది chepala pulusu. ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.